హలో అండి, అందరికీ ముందుగా భోగి పండుగ శుభాకాంక్షలు. అందరూ పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారా? నేనైతే వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా, ఊర్లో ఉండడం వల్ల ఇంకా నాకు అసలు కుదరలేదు. ఇంకా ఎడిటింగ్ కూడా ఏం చేయలేదు. వీడియోస్ అన్నీ షూట్ చేసి ఉన్నాయి కానీ ఎడిట్ చేయలేదు. ఈ వీడియో వచ్చేసి భోగి పండుగకి టూ డేస్ ముందనమాట షూట్ చేసిన వీడియో. ఇంకా టూ త్రీ డేస్ వ్లాగ్ అనేది దీనిలోనే షేర్ చేసేస్తున్నాను. భోగి పండుగ వరకు షేర్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇక్కడైతే అప్పడాలు చేస్తున్నారు. ముందుగా గోరింటాకు పెట్టుకున్నారని చెప్పి అందరూ చూపిస్తున్నారు. అప్పడాలు మా సైడ్ కొంచెం బాగా చేస్తారనమాట. కొనే వాటికంటే ఇలా చేసుకుని తింటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇక్కడ ప్రొసీజర్ కరెక్ట్గా చెప్పాలి అంటే అక్కడ పిండి అయితే ఉంది కదా, అదైతే మినప మినపప్పు ఉంటుంది కదా, మినపప్పులో కొంచెం చిన్న మిరపకాయలు ఉంటాయి. మా సైడ్ అయితే సేమ్ మిరపకాయలు అంటారు, ఎర్రగా ఉంటాయి. అవి కూడా వేసి మిల్ పట్టించేస్తారు. ఇలా పిండి అయిపోయిన తర్వాత దానిలో కొంచెం ఇంగువ, తర్వాత జీలకర్ర కూడా వేసుకున్నారు. ఇంకా తినే సోడా ఉంటుంది కదా, అది కూడా వేసుకుని ఇంకా ఉప్పు రాక్ సాల్ట్ని కూడా కరిగించి వాటర్లో కలిపి వేసుకోవడమే. ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నారు కదా, అలా వేసుకుంటే కలిపేటప్పుడు చాలా మంటగా ఉంటుంది. ఆయిల్ రాసుకుంటే కొంచెం మంట తగ్గుతుందని చెప్పి ముందుగా అలా ఆయిల్ రాసుకున్నారు. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దాన్ని తడుపుకుంటూ ఉండాలి పిండిని. అలా తడిపేటప్పుడు మనకి పౌడర్ వచ్చేసి బాగా అగరు అగరుగా ఉంటుంది. ఇది మనకి చాలా కారంగా కూడా అనిపిస్తుంది. ఇంకా దాన్ని కలపడంలోనే ఉంటుంది అప్పడాలు చేయడం అంతా చాలా కొంచెం కష్టమే. అది ఎంత బాగా కలిపితే మనకి అంత టేస్ట్గా కొంచెం గుల్లగా వస్తాయి అన్నమాట అప్పడాలు. ఇలా మొత్తంగా కలిపేసుకున్న తర్వాత ఒక ముద్దలాగా ఇంకా అలా వచ్చే వరకు చేసుకోవాలి. అది మొత్తం ఎల్లో కలర్లో ఉంటుంది. దాన్ని మళ్ళీ పేడించుకోవాలన్నమాట. ఇదిగో ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా గట్టిగా సౌండ్ వచ్చేలాగా పేడించాలి. అలా పేడిచి పేడిచి వైట్ కలర్లో వస్తుంది. అలా వచ్చేలా చేస్తేనే అప్పడాలు కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. కొన్న వాటికంటే అసలు హండ్రెడ్ పర్సెంట్ బెటర్గా ఉంటాయి అన్నమాట. అదంతా పేడించుకున్న తర్వాత అది ఒక పక్కన పెట్టేసుకుని ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ఆయిల్ చేతికి పోసేసుకుని ఇంకా రౌండ్గా బాల్స్లా చిన్న చిన్న బాల్స్లా చేసుకుంటూ ఉండాలి. అవి చేసుకుని పక్కనే నువ్వులు ఉన్నాయి కదా వైట్ కలర్లో, ఆ నువ్వుల్లో కొంచెం బాల్స్ కూడా వేసేసి వాటిని చుట్టూ వాటికి అతికిచ్చేలా అంతా ఈవెన్గా తిప్పుకుంటూ ఉంటే ఇంకా అప్పడాలు చేసేసుకోవడమే కొంచెం పిండి వేసుకుని. మా ఊర్లో అప్పడాలు చేస్తున్నారంటే ఇంకా మా వాళ్ళందరూ వచ్చి హెల్ప్ చేస్తారు. అలా చేస్తేనే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతే ఇంకా అన్ని కబుర్లు చెప్పుకుంటూ చేస్తారు కదా, ఇంకా హ్యాపీగా కూడా అనిపిస్తూ ఉంటుంది. మంచిగా టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది, మనకి పని చేస్తున్న ఫీలింగ్ కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఇంకా అవి కూడా అన్నీ అయిపోతూ ఉంటే పిల్లలు ఉంటారు కదా, ఎలాగో పండగకి వచ్చిన్నారు. ఆ పిల్లలందరూ ఏంటంటే ఒక ప్లేట్లో వేసి ఎక్కువ ఎక్కువ అయినప్పుడల్లా అలా మంచం మీద క్లాత్ వేసేసి శారీ ఏదన్నా కాటన్ వేస్తే బెస్ట్, అవి వేసి ఆరపెట్టేసుకోవడమే. ఇంకా ఆ రోజు నైట్ ఏం చేశారంటే మా వాళ్ళు భోగి పండుగ రాకముందే ఇంకా క్యాంప్ ఫైర్లా వేశారనమాట. ఆ క్యాంప్ ఫైర్లో నేను లేను, నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. నైట్ నైన్ థర్టీ టెన్కి ఏమో అట్లా వేశారు. వాళ్ళైతే వీడియోస్ తీసి పంపించారు, నేను ఇంకా మధ్యలో కొంచెం యాడ్ చేశాను. వాళ్ళైతే ఇంకా చికెన్ కబాబ్స్ ఏవో చేసుకున్నారు అక్కడే, ఇంకా మంచిగా ఎంజాయ్ చేశారు. నేనైతే దాన్ని మిస్ అయిపోయాను.
ఇంకా sankranthi అంటేనే ఇంకా అలాంటి హడావుడి ఉంటుంది. ఇంకా అలాగే హౌసీ కూడా ఆడుకున్నాము. మాకైతే కార్డ్స్ ఆడడం రాదు, పెద్దవాళ్ళు అయితే ఆడుకుంటారు సీక్వెన్స్ అట్లా అనేసి. మేము అవేం ఆడుకోలేదు, కానీ ఎక్కువగా హౌసీ డైలీ ఆడుతూ ఉండేవాళ్ళం. ఇలా పెద్దవాళ్ళందరూ కూర్చుని చూస్తూ మాట్లాడుకుంటూ ఇంకా అలా నవ్వుకుంటూ టైం అయితే మంచిగా స్పెండ్ చేసాం. అసలు ఎలా అయిపోయాయో కూడా తెలియలేదు. ఈ త్రీ డేస్ కూడా చాలా బాగా గడిచిపోయాయి. ఇంకా అంతా అయిపోయిన తర్వాత చాలా అంటే చాలా ఇదిగా అనిపిస్తూ ఉంటుంది, అప్పుడే అయిపోయిందా అని చెప్పి. ఇంకా భోగి ముందు రోజు ఈవినింగ్ నేను వచ్చేసి juhiకి భోగిపళ్ళు పోద్దామని కొంచెం డెకార్ చేద్దాంగా అన్నట్టు నేను మా ఇంటికైతే వెళ్ళాను, అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. juhiకి భోగిపళ్ళు పోయడం ఇదే థర్డ్ టైం అనమాట. ఇప్పటికీ ఒక టూ టైమ్స్ ఏమో పోసాను, నేను త్రీ టైమ్స్ పోద్దాము అన్నట్టు అనుకున్నాను. అందుకనే లాస్ట్ టూ ఇయర్స్ ఒక డిఐవైస్ చేసి ఉన్నాను. ఇంకా మళ్ళీ ఈ ఇయర్ చేయటానికి నాకు అసలు టైం లేదు, అందుకని చెప్పి లాస్ట్ ఇయర్ కొన్ని ఉంటే అవే తీసుకొచ్చి ఇంకా అలా కొంచెం సింపుల్గా చేసేసాను ఉన్న వాటితోనే. నా దగ్గర పెట్టడానికి డబుల్ టేప్ ప్లాస్టర్ కూడా లేదనమాట. ఇంకా షాప్కి వెళ్ళి తెచ్చే టైం కూడా లేదు. ఇంకా అందుకని నా దగ్గర బ్లాక్ కలర్ ప్లాస్టర్ ఉందని దాంతోనే నేను డబుల్ సైడెడ్ ప్లాస్టర్ లాగా వీడియోలో చూపించానుగా, ఆ విధంగా నేనైతే స్టిక్ చేసుకుని వాళ్ళకైతే అంటించేసాను. అదంతా అయిపోయిన తర్వాత పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. అన్నయ్య వదిన వాళ్ళందరూ వచ్చారని చెప్పి ఇంకా అలా వచ్చేసి ఇంకా ఇంట్లో కబుర్లు ఆడుకుంటున్నాం. ఈ ఫోటోలో చిన్న అన్నయ్య వదిన అనమాట. అక్కడ ఎలా చేంజ్ అయిపోయారా ఆ ఫోటోలో చూసి ఇంకా అలా నవ్వుకుంటున్నారు, చాలా లావు అయిపోయాం కదా అని. నేనైతే పెద్ద అన్నయ్య పెద్ద వదిన. అప్పటి ఫోటోలు చూసుకుని ఇప్పుడు చూసుకుంటే చాలా మారిపోతాము బాగా, అంటే లావు అవటం సన్నగా అవడం అవుతూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత కలిసామేమో. ఇంకా అలా కాసేపు అయితే స్పెండ్ చేసి ఇంకా బయటకు వచ్చేసాము. అదే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని బయటకు వచ్చాము. ఇక్కడైతే అమ్మ వాళ్ళు sankranthi కోసం బట్టలు తీసుకుంటున్నారు, అంటే తాతయ్య కోసం అని చెప్పి బట్టలు పెట్టాలి కదా తాతయ్య కోసం అని అక్కడ మా ఊర్లో చిన్న షాప్ ఉంటే దాని దగ్గర తీసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా భోగి వేయటానికని రెడీ చేస్తున్నారు అన్నీ. మా సైడ్ ఏంటంటే నైట్ టైమే వేస్తారు, అంటే టెన్కి అట్లా వేసేస్తారు. ఇంకా కొన్ని ప్లేసెస్లో ఎర్లీ మార్నింగ్స్ అంటే బ్రహ్మముహూర్తంలో అలా వేస్తారు కదా త్రీకి ఫోర్కి. మాకైతే ముందు రోజు నైటే వేసేస్తారు భోగి రోజు. ఇంకా చాలామంది అయితే వచ్చారు ఈసారి అయితే. పూజ చేసిన తర్వాత ఇంకా స్టార్ట్ అయితే చేశారు. ఇంకా భోగి వేయటంతో పాటు మాకు భోగి బెల్లం కూడా పంచుతారు వచ్చిన వాళ్ళందరికీ. ఆ బెల్లం అయితే చాలా బాగుంటుంది, అంటే కొత్త బెల్లం ఇస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది అసలు. వీళ్ళందరూ బెల్లం అందుకోవడానికి చాలా రెడీ రెడీగా ఉన్నారు. నేను సరదా కన్నానులేండి, మళ్ళీ వాళ్ళు వీడియో చూస్తే ఫీల్ అవుతారు. ఈ భోగి మంట అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందే వేస్తారు. ఎవ్రీ ఇయర్ ఒకే ఎక్కడ వేస్తారో అక్కడే వేస్తారు. ఇదిగోండి బెల్లం అన్నాను కదా, ఇదిగోండి ఇక్కడైతే పంచుతున్నారు. అన్నీ ముందే ముక్కలు చేసి పెట్టుకుని ఉంచుకుంటారు అనమాట. ఇంకా అందరికీ ఒక్కొక్క పీస్ ఇస్తూ ఉంటారు. ఇంకా ఎక్కువగా ఉండుంటే సెకండ్ రౌండ్ కూడా అందరికీ తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు.
ఆ బెల్లం కోసం పిల్లలైతే ఇంతకుముందు మేము చిన్నప్పుడు కూడా చాలా సరదాగా ఉండేది. ఇంకా బెల్లం తీసుకోవడానికి బాగా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యేవాళ్ళం. ఇంకా నేనే ఎక్కువ బెల్లం తీసుకున్నా అన్నట్టు చెప్తూ ఉండేవాళ్ళు. అది కొత్త బెల్లం ఏమో తినడానికి కూడా చాలా బాగుంది టేస్ట్గా. మా సైడ్ బెల్లం కూడా మంచి ఫేమస్ అనే చెప్పాలి. చాలా బాగుంటుంది, కొంచెం జిగురు జిగురుగా ఉండి అరిసెలకి వాటికి చాలా చాలా బాగుంటుంది. భోగి రోజు మాకేంటంటే క్రాకర్స్ కూడా పేలుస్తారు. ఇంకా అవి కూడా చిన్న చిన్న క్లిప్స్ తీసాము. చూసారా జనాలు ఎంతమంది వచ్చారో, చాలా చాలా మంది వచ్చారు ఈసారి మాత్రం. ఇక్కడైతే అందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు భోగి అంతా అయిపోయిన తర్వాత. ఏమున్నా లేకపోయినా సరే ఇప్పుడు ఖచ్చితంగా ఫోన్లో ఫొటోస్ ఇలాంటివన్నీ మ్యాండేటరీ లాగా అయిపోయాయి. ఇక్కడ నేనైతే వీడియో కోసం వెళ్ళాను కానీ చాలా అసలు మంట అయితే విపరీతంగా ఉంది. అందుకని చెప్పి ఇంకా ఫ్రంట్ క్యామ్ పెట్టి ఇక్కడే తీసుకుంటున్నాము అందరూ. ఇంకా భోగి కూడా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నైట్ లెవెన్ ఏమో అయింది. నేనైతే కోన్ పెట్టించుకుంటున్నాను, మంచు పెడుతుంది. నేను ఎవ్రీ ఇయర్ కోనే పెట్టించుకుంటాను సంక్రాంతికి ఖచ్చితంగా, ఎందుకంటే నాకు కోన్ పెట్టుకోవడం రాదు. ఇంకా తనకి బాగా వచ్చని చెప్పి ఇంకా సంక్రాంతికి మాత్రమే పెట్టించుకుంటా. నార్మల్ టైంలో ఇంకా గోరింటాకు పెట్టుకుంటాను ఎప్పుడైనా కావాలి అంటే. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా వాటర్ పెడదామని చెప్పి నేను వచ్చాను, కానీ కాలిపోతున్నాయి, పెట్టడానికి కూడా అసలు వీలు పడట్లేదు. ఆల్రెడీ ఒకటి పెట్టున్నాము, అది తీయడానికి బాగా వేడిగా అయిపోయి ఉన్నాయి. భోగి రోజు అయితే మేము మార్నింగ్ ఫోర్ థర్టీకి అట్లా లేచాము. ఆ టైంలో చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో, ఆల్రెడీ పెట్టేసి కూడా ఉన్నాయి వాటర్ మొత్తం. భోగి రోజు ఇంకా భోగి మంటలో పెట్టిన వాటర్ ఉంటాయి కదా, మనం ఆ వాటర్తో చేస్తే చాలా మంచిది అంటారు కదా, అందుకని మేమైతే ఇంకా వాటర్ అయిపోతుంటే తెచ్చి పెడుతూ ఉన్నాము. అక్కడ వాటర్ పెట్టి తీయడం పెద్ద సాహసమే, బాగా విపరీతమైన మంట వచ్చేస్తుంది కొంచెం ఎక్కువగా. ఆ వాటర్ సెక్షన్ కూడా అంతా అయిపోయిన తర్వాత ఇంకా రోడ్ మీద ఇంకా చిన్నగా ముగ్గు అయితే వేశాను. ఇక్కడ రోడ్ మీద అయితే నేను పెద్ద ముగ్గులు ఏం వేయలేదు కలర్స్తో, ఎందుకంటే అంతా తొక్కేస్తారు, ఇంకా ఆవులు అవన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, వెహికల్స్ కూడా తిరుగుతూ ఉంటాయి. అందుకే నార్మల్గా ఇక్కడ చాక్ పీస్తో అయితే వేసాను. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు ఎలా ఉంటుందంటే కొంచెం ప్లేస్ ఉంటుంది, మట్టి మట్టి ఏమంటారు మట్టి గడపలా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే పేడ కల్లాపు వేసింది అమ్మ, ఆల్రెడీ వేసేసి ఉంటే ఇంకా నేను ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఆ రోజు కూడా ఇంకా నేను చిన్నగానే పెడుతున్నాను, ఎందుకంటే నేను ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి, అందుకని చెప్పి నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం సింపుల్గా వేసేసాను. అప్పటికే టైం చాలా అయిపోయింది. కలర్స్ చాలా ఉన్నా సరే నా దగ్గర నాకు ఇంకా వేయటానికి ఆప్షన్ లేదు.
కొన్ని కలర్స్తో చిన్నగా అయితే వేసేసాను. నేను వేసే టైంకి ఎవరు పిల్లలు కూడా లే లేవలేదు ఏమన్నా హెల్ప్ చేయడానికి కూడా. పిన్ని నేను మాత్రం లేచాము. పిన్ని ఇంకా ఇంట్లో పని ఉంటుంది కదా, అవి చూసుకుంటూ ఉండింది. ఇంకా నేనైతే ముగ్గు ఇలా కంప్లీట్ చేశాను. ఆ బార్డర్స్ కూడా నేనేం వేయలేదు, పిన్ని వేసింది. ముగ్గు అయితే పర్లేదు, అంత బాగుందని అయితే ఏం చెప్పలేదు కానీ పర్లేదు అనమాట, అలా వచ్చింది. ఇంకా మార్నింగ్ juhi కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత భోగి దగ్గర భోగి మంట దగ్గర దండం పెట్టుకుందామని వెళ్ళాడు. ఇగో ఇక్కడైతే చిన్న వీడియో తీశాను. ఇంకా బొట్టు కూడా అది పెట్టేసుకున్న తర్వాత ఎవరో బ్లాంకెట్ తీసుకురమ్మంటే పైనుంచి తీసుకొస్తున్నాడు. క్యూట్గా ఉందని నేను వీడియో తీశాను. వాడికి తీసుకురావడానికి వీలు లేకున్నా సరే ఏదో ఒక రకంగా ట్రై చేసి తీసుకొస్తున్నాడు, అది పడిపోతున్నా సరే. నేను చిన్నగానే వీడియో తీసి తర్వాత తన దగ్గర నుంచి ఆ బ్లాంకెట్ తీసేసుకున్నాను. మళ్ళీ తను తీసుకోకుండా వీడియో తీస్తున్నావు ఏంటి అనుకుంటారు కదా, అందుకే ముందే చెప్పున్నాను. ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ అందరూ అన్నదానం కోసం ప్రిపేర్ చేస్తున్నారు వంటలు అవన్నీ. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పున్నాను కదా, భోగి రోజు అన్నదానం చేస్తారు అని. ధనుర్మాసం అంతా మేలుకొలుపుల వారు ఆ వన్ మంత్ మొత్తం తిరుగుతూ ఉంటారు రామభజన చేసుకుంటూ. ఇంకా ఆ వచ్చిన రైస్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నిటితో కలిపి ఇంకా ఊరంతటికీ అన్నదానం అయితే పెడతారు. ఇంకా ఇంట్లో ఆ రోజే భోగి రోజు నైటే అందరికీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో భోజనాలు ఉన్నాయని చెప్పి ఇక్కడ అమ్మ అయితే చికెను మటన్ ఇంకా తీసుకొచ్చారు, అవి అయితే ప్రిపేర్ చేస్తుంది. ఆఫ్టర్నూన్ అయితే అక్కడ భోజనాల దగ్గర తిన్నాము. ఇక్కడ చూసారా, ఇంక వీళ్ళందరూ ముగ్గు వేసాను నేను, ఇంకా అక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. పండగలంటేనే మనకి రెడీ అవ్వటం, ఫోటోలు దిగడం ఇదే మెయిన్ ఉంటుంది కదా. అలాగే ఈ పిల్లలందరూ తీసుకుంటూ ఉన్నారు. బ్యాక్గ్రౌండ్లో క్లాత్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇగ్నోర్ చేసేయండి. ఇక్కడైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుంది. నేను అది ఒరిజినల్ ఆడియో పెట్టలేదు, బ్యాక్ సైడ్ చాలా గోలగోలగా ఉంది. ఇక్కడైతే పిన్ని వాళ్ళు, అదే బాబాయ్ చిన్ ఇంకా పిన్ని నాన్నమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే ఎవ్రీ ఇయర్ బట్టలు తీస్తా అన్నారు కదా, ఇంకా అందరికీ తీశారు. చాలామంది తీసుకెళ్ళిపోయారు. ఇంకా ఎయిట్ ఎయిట్ శారీస్ ఏమో తీసుకెళ్ళిపోయారంట. ఉన్న వాటి వరకు నేనైతే వీడియో షూట్ చేశాను. శారీస్ అన్నీ చాలా బాగున్నాయని ఇంకా అవన్నీ అయితే చూపిస్తున్నాను మీకు, మీరు కూడా చూసేయండి. ఇంకా దేవుడికి పెట్టడానికి అంటే పెద్దలకు పెట్టడానికి టవల్స్, పంచెలు ఇంకా అవి కూడా తీసుకున్నారు. ఇక్కడ చూపిస్తున్న క్రీమ్ కలర్ శారీ అయితే నాదే. శారీ అయితే ఫ్యాన్సీ టైప్ వచ్చింది, నాకైతే చాలా బాగా నచ్చింది. బ్లౌజ్కి ఎక్కువగా వర్క్ వచ్చింది శారీ కంటే కూడా.
ఇంకా ఈ శారీస్ అయితే మాత్రం పెద్దనానమ్మ, చిన్నానమ్మ, నానమ్మ కోసం తీసుకుని ఉన్నారు. ఇక్కడితో అయితే బట్టలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ కూడా అయిపోయింది. ఇంకా అన్నదానం చేసే ముందు అక్కడ పూజ చేస్తారు. అంటే శ్రీకృష్ణ పరమాత్మని ఫోటో అయితే పెట్టి ఇక్కడ భజనలా కూడా చేస్తారు. ఇంకా ఆ వీడియో ఒరిజినల్ అదే ఒరిజినల్ ఆడియో మీకు పెట్టేస్తాను, మీరైతే వినండి. చాలా బాగా పాడారు, భజన బాగా చేశారు. ఇక్కడ ముందుగా మేమైతే దండం పెట్టేసుకుంటున్నాము. ఇంకా మీరే వినండి. చూసారు కదా, మీకు కూడా నచ్చిందా? చాలా బాగా అయితే చేశారు భజన. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరం ఇంకా ఇక్కడికే ప్లేట్స్ తెచ్చుకొని భోజనం అయితే చేస్తున్నాము అందరం కూర్చుని. పల్లెటూరులో ఎక్కడైనా భోజనాలు పెట్టారు అంటే ఇంకా ఇలాగే, ఇంకా దగ్గరగా ఇల్లు ఉందంటే అందరూ ఇక్కడే ఇలాగే తెచ్చేసుకుని తింటూ ఉంటాం. ఇలా కూర్చుని తింటే ఇంకా వచ్చే ఆనందం కొంచెం వేరుగా ఉంటుంది. ఎప్పుడు మనమే ఉంటాం కదా, ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఆ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇంకా నేను మా ఇంటికి అయితే వెళ్ళాను. అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా భోగి పళ్ళు కోసం ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మా మామయ్య వాళ్ళు చెరుకులు అవన్నీ తె తెచ్చిపెట్టి ఇంకా అవన్నీ కట్ చేసి కూడా ఉంచారు. నేను ఇంకా తాంబూలంకి భోగి పళ్ళు కోసం రెడీ చేసుకుంటున్నా. భోగి పళ్ళు వేయటానికి ఏమేమి వేసుకుంటారంటే రేగిపళ్ళు, ఇంకా కాయిన్స్, చెరుకు ముక్కలు, ఇంకా కొన్ని పూలు అనమాట. ఇంకా అవన్నీ వేసి మంచిగా కలుపుకొని వాటితో దిష్టి తీస్తారు. ఇంకా పిల్లలు వస్తారు కాబట్టి వాళ్ళ కోసం కొన్ని బిస్కెట్స్, చాక్లెట్స్ కూడా తీసుకున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళకి కొంచెం గంధం, పసుపు ఇంకా అవి కూడా పెట్టాలి కాబట్టి అవి కూడా చేసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇలా భోగిపళ్ళు పోసి దిష్టి తీస్తే ఏమైనా దోషాలు ఉన్నా కూడా పోతాయి అంటారు కదా. ఇంకా ఆ విధంగా నేనైతే ఇది థర్డ్ టైం అని చెప్పాను కదా. నేను ఈ ఫస్ట్ సెకండ్ టైం కూడా ఫస్ట్ మా అత్తయ్య వాళ్ళతోనే భోగిపళ్ళు పోపించాను. ఈసారి కూడా ఫస్ట్ మా అత్తయ్య వాళ్ళే పోసారు. Juhi చాక్లెట్ ఇస్తే కానీ ఇంకా అసలు సరిగ్గా కూర్చోలేదు, అందుకని చెప్పి ఇంకా అలా చాక్లెట్స్ ఇచ్చాను. మామూలుగా అయితే ఆ చాక్లెట్స్, బిస్కెట్స్ అన్నీ తింటే దగ్గుగా ఉంటుంది, కాకపోతే ఈసారికి ఏం తప్పలేదు. కానీ లాస్ట్ వరకు బాగానే ఉన్నాడు, బాగానే పోపించుకున్నాడు ఈసారి కూడా.
అలా దిష్టి తీసి పోసినప్పుడు కింద కాయిన్స్ కూడా పడుతూ ఉంటాయి కదా, అవి పిల్లలు అయితే తీసుకుంటూ ఉంటారు. ఇంకా అలా వచ్చిన అందరు పెద్దవాళ్ళతో కూడా పోపించాము. ఆ భోగి పళ్ళు కంప్లీట్ అయ్యే వరకు ఇంకా అలా చాక్లెట్ ఇస్తూ ఉండమండేవాడు. ఇంకా వాడికి ఛాన్స్ దొరికింది కదా అని, ఎప్పుడు ఇవ్వరు కదా అని ఇంకా చాక్లెట్స్ అన్నీ లైన్లో ఒకటి వరుస పెట్టి తింటా ఉన్నాడు. ఇప్పుడైతే అవి తిని తిని ఇంకా దగ్గు కూడా బాగా వచ్చేసింది. ఇంకా మేము కూడా అయితే పోసేస్తున్నాం juhiకి. చూడండి ఎలా చూస్తున్నాడో, అన్నీ దులిపేసుకుంటూ ఉన్నాడు. ఫైనల్గా అయితే ఇంకా మా వాళ్ళు ఇంకా అమ్మ వాళ్ళు అందరూ వచ్చేసారు. ఒక్కొక్కరుగా పోసేసారు అందరూ. మంచిగా అయితే ఆ రోజు భోగి రోజు చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ విధంగా అయితే డే అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా నెక్స్ట్ sankranthi కనుమ వీడియోస్ కూడా తీసున్నాను, అవి రేపో ఎప్పుడో వీడియోస్ అవి అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks. అంతే అండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.